ఢిల్లీ క్యాపిటల్స్ ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది. లక్నో సూపర్ జైంట్స్తో శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఢిల్లీ ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. హ్యాట్రిక్ ఓటముల నుంచి తప్పించుకుని లక్నోకు చెక్ పెట్టింది. ఇక మొదట బ్యాటింగ్ చేసిన లక్నో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట అరవై ఏడు పరుగులు చేసింది. ఇక ఆయుష్ బదోనితో పాటుగా కేఎల్ రాహుల్ కూడా పర్వాలేదనిపించే స్కోర్ చేశాడు. ఆయుష్ బదోని యాభై ఐదు పరుగులతో టాప్ స్కోరర్ అవ్వగా కుల్దీప్ ఏకంగా మూడు వికెట్లు తీశాడు. ఇరవై పరుగులు మాత్రమే ఇచ్చి తను ఈ బౌలింగ్ సెషన్లో ఆకట్టుకున్నాడు. అనంతరం ఛేదనకు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు పద్దెనిమిది పాయింట్ ఒక ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని అందుకుంది. ముఖ్యంగా అరంగేట్ర విదేశీ బ్యాటర్ అయిన జెక్ ఫ్రేజర్ మెక్గర్క్ యాభై ఐదు పరుగులతో తన అద్భుతమైన మెరుపు హాఫ్ సెంచరీతో అదరగొట్టేశాడు. రిషబ్ పంత్ అయితే నలభై ఒక్క పరుగులు చేశాడు. తను కూడా కెప్టెన్గా సత్తా చాటాడు. నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో అదరగొట్టేశాడు. ఇక ఛేదనలో ఢిల్లీకి శుభారంభం లభించలేదు. నాలుగో ఓవర్లో ఓపెనర్ డేవిడ్ వార్నర్ దురదృష్టవశాత్తు అవుట్ అయ్యాడు. యష్ ఠాకూర్ బౌలింగ్లో ఫ్లిక్స్ షాట్కు ట్రై చేసి బౌల్డ్ అయ్యాడు. ఈ దశలో క్రీజ్లోకి వచ్చిన మెక్గార్క్ దూకుడుగా దూకుడుగా ఆడాడు. పృథ్వీ షా కూడా తనకు సహకరించడంతో పవర్ ప్లేలో అరవై రెండు పరుగులు చేసింది ఢిల్లీ. పృథ్వీ షాను ఏడో ఓవర్లో రవి బిష్ణోయ్ అవుట్ చేయడంతో క్రీజ్లోకి పంత్ వచ్చాడు. అనంతరం ఢిల్లీ బోర్డు ఢిల్లీ స్కోర్ బోర్డు పరుగులు తీసింది. ఎందుకనంటే అక్కడ అటు పంత్ కానీ ఇటు మెక్గార్క్ కానీ చాలా అద్భుతంగా పోటాపోటీగా బౌండరీలు బాదారు. ఆ తర్వాత స్వల్ప వ్యవధిలోనే ఇద్దరు అవుట్ అయిపోయారు. అప్పటికే ఢిల్లీ విజయం ఖరారైపోయింది. ట్రిసబ్ స్టబ్స్ ఏమో పదిహేను పరుగులు, షై హోప్ పదకొండు పరుగులు, ఇలాగా మిగిలిన వాళ్ళందరూ కూడా పనిని చాలా సులువుగా పూర్తి చేసేశారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.